మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, బీజేపీకి, బీజేపీ.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఢిల్లీలో ఈ విజయం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ, భారతీయ జనతా పార్టీ అభిమానులు అందరూ 28 సంవత్సరాలు ఎదురు చూశారు. ఈ విజయము ప్రజాస్వామ్యంలో మార్పు కోరుకునే ప్రతి ఒక్కరి విజయంగా ఇది అభివర్ణించవచ్చు. ఢిల్లీలో ప్రజలు ఏమంటే అవి వాగ్దానాలు చేస్తూ ఆచరించడం లేదు అని, అందుకే భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారు ఈరోజు. ఇది మనకు పురాణాలు కూడా ఎన్నో చూసినప్పుడు కూడా అయోధ్యలో మనం రాముని పట్టాభిషేకం కోసం అరణ్యవాసంలో ఎన్ని రోజులు ఉన్నారో అలాగే బీజేపీ కూడా ఈ విజయం కోసం చాలా రోజులు ఎదురు చూశారు. ఇంకొకటి, ఈ విజయంతో అందరికీ బాధ్యత పెరిగింది. అందరూ కూడా ఢిల్లీలో విజయం ఎలా సాధించారు, కార్యకర్తలు క్రమశిక్షణతో అంకిత భావంతో పనిచేస్తే అధిష్టానానికి చాలా మేలు అవుతుంది అనేది అందరూ తెలుసుకోవాలి. ఇంతకు ముందు మనకు గుజరాత్ లో, ఉత్తరప్రదేశ్ లో మళ్ళీ మళ్ళీ బీజేపీ వస్తా ఉంది. అలాగే కూడా ఢిల్లీలో ప్రజలు కూడా మళ్ళీ మళ్ళీ కూడా ఇంకా బీజేపీని స్వాగతిస్తారని అనుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా అందరికీ ఒకటి గుర్తు చేయడం ఏంటంటే, మనం కూడా అలాగే క్రమశిక్షణతో పనిచేసి ఆంధ్రప్రదేశ్ లో కూడా బీజేపీ జెండా ఎగురవేయాలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారత్ భారతదేశంలో గత 10 సంవత్సరాలకు మునుపే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నరేంద్ర మోడీ గారిని నమ్మారు. ఈరోజు అనూహ్యంగా 27 సంవత్సరాల ఢిల్లీ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసినారు. అనూహ్యంగా ముస్లింలు నివసించే ప్రాంతాల్లో బీజేపీ దూసుకుపోయింది. త్వరలో ప్రపంచానికి భారతదేశం జగజ్జనని అని నిరూపించడానికి ఎక్కువ సమయం పట్టడం లేదు. అందరూ భ్రమలు వీడి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, అభివృద్ధిని సహకరించి ఈ దేశం ఉన్నత స్థాయిలో ఎదిగేదానికి సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఢిల్లీ గడ్డ మనదే, ఢిల్లీ గల్లీ మనదే. జై నరేంద్ర మోడీ.
ఢిల్లీలో ఈరోజు 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడం జరిగింది. ఈ జెండాలో కార్యకర్తలు కీలకంగా పనిచేసి అక్కడ భారతీయ జనతా పార్టీని గెలిపించడం జరిగింది. అక్కడ ఢిల్లీ ప్రజలకు కూడా, మధ్యతరగతి ప్రజలు ఢిల్లీలో ఎక్కువగా ఉన్నారు. అక్కడ ఉండే ప్రజలకు కూడా ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఢిల్లీ ప్రజలకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.